కావలి పట్టణంలోని శాప్ మైదానంలో జరుగుతున్న కేసీఏ క్రికెట్ టోర్నమెంట్ ఆధ్వర్యంలో ఆరు జట్లు తలపడ్డాయి. తొలి మ్యాచ్ జైభీం రుద్రకోట, బీవోఐ స్పార్టన్స్ మధ్య జరగగా, భీం రుద్రకోట 10 ఓవర్లలో 115 రన్స్ కొట్టగా, బీవోఐ స్పార్టన్స్ 8.5 ఓవర్లలోనే 116 రన్స్ కొట్టి 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది. రెండో match Akshaya elevens, junior spirits elevens మధ్య జరిగింది. అక్షయ ఎలెవెన్స్ 8 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి 84 రన్స్ చేసింది. ఆ తర్వాత బ్యాటింగ్ చేసిన జూనియర్ స్పిరిట్స్ లెవెన్స్ 8 ఓవర్లలో 48 రన్స్ మాత్రమే చేసి 36 రన్స్ తేడాతో ఓడిపోయింది. మూడో మ్యాచ్గా ఎస్వి లెవెన్స్, కావలి రాయల్ లెవెన్స్ మధ్య జరిగింది. ఎస్వి లెవెన్స్ 15 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి 136 రన్స్ చేసింది. ఆ తర్వాత బ్యాటింగ్ చేసిన కావలి రాయల్ లెవెన్స్ 15 ఓవర్లలో 9 వికెట్లు కోల్పోయి 74 పరుగులు మాత్రమే చేసి 64 పరుగుల తేడాతో పరాజయం పాలైంది.
మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది.
ఫస్ట్ బాల్ స్టార్ట్ అండి. నో బాల్ అండి. First ball no ball. Free hit.
దగ్గరే ఉంది. నేమ్స్ తెలియాలి కాబట్టి మీ టీంకి సంబంధించిన ఒక ప్లేయర్ని పంపించండి. Bowling team.
White ball. Thank you, sir. Strike. First ball start అండి. నో బాల్ అండి. First ball no ball. Dot ball.
Hi Nellore, please subscribe to N3 TV.
JVR shopping మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు 400 మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట ఒక్క రూపాయికే చీర.
ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ₹599, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ ₹389, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ ₹999, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ ₹499, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ₹599, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ ₹999, రెండు three piece capsule palazzo sets ₹599, polo bed sheet ₹69. ఇంకా మరెన్నో ఆఫర్లు. JVR shopping mall, trunk road, Nellore.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw TVS scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print ₹1350, 50% off. కళ్యాణ పట్టు ₹19,998, 50% ఆఫ్. ఆకృతి పట్టు 3000, 50% ఆఫ్. కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే. కుర్తీ 399 రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ 899 రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే two pieces. Ladies long frocks 3,299 రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి, మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.